హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో ఎలాంటి పిండిలు వాడకుండానే మంచి రుచికరమైన స్నాక్స్ను తయారు చేసుకుందాము. ఈ snacks పైన కరకరలాడుతూ లోపల మంచి మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. మనం కురుకుర తింటే ఎంత మంచి టేస్ట్ వస్తుందో అంత మంచి టేస్ట్ వస్తుంది. ఇక ఈ స్నాక్స్ను టమాటా సాస్లో తింటే టేస్ట్ అయితే ఇక మామూలుగా ఉండదు, అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ snacks తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక 3 పచ్చి ఆలుగడ్డలను తీసుకొని వాటి మీద ఉన్న పొట్టు తీసేసుకున్నా. ఇక ఇప్పుడు ఈ ఆలుగడ్డలను ఒక ప్లేట్లో కొన్ని నీళ్ళు పోసుకొని దాని మీద ఈ ఆలుగడ్డలను సన్నని తురుములాగా గీరేసుకోవాలి. మనకు ప్లేట్ల నీళ్ళు ఇట్లా పోసుకోకుంటే మనం గీరుకున్న ఆలు తురుము అనేది తొందరగా నల్లబడుతుంది. ఈ ఆలు తురుము గీరేసుకున్నాక కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక కప్పు అటుకులను ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకొని పిండిలాగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో పావె నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక సన్నగా తరిమిన కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అట్లనే చెంచాడు జీలకర్ర, చెంచాడు కచ్చపచ్చ దంచుకున్న ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని తక్కువ మంట మీద ఒక 10 సెకండ్ల పాటు నూనెలో వేపుకోవాలి. ఇక ఇవి నూనెలో వేగినాక మనం ఏ కప్పుతోటైతే అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతోటి ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి. అట్లనే మనం తురుముకున్నటువంటి ఆలు తురుమును దానిలో ఉన్న నీళ్ళని పిండేసుకొని ఈ కడాయిలో వేసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అట్లనే రుచికి సరిపోయినంత ఉప్పు కూడా వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద వీటన్నిటిని ఒక 2 నిమిషాల పాటు ఉడకనియ్యాలి. ఇక 2 నిమిషాలు ఉడికినాక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ పట్టుకున్న అటుకుల పిండి వేసుకోవాలి. వేసుకొని మామూలు మంట మీదనే దానిలో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయి ఇదంతా ఒక మెత్తటి ముద్దలాగా అయ్యేదాకా అన్నిటిని మంచిగా కలుపుకుంటా వీటిని ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఒక ముద్దలాగా తయారైనాక తీసి పక్కకు పెట్టుకొని ఇది కొంచెం చల్లారినాక కొంచెం గోరువెచ్చగా ఉండగానే వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న సైజు ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇట్లనే మొత్తం ముద్దలు తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో నూనెను బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైనాక మనం తయారు చేసుకున్న ఈ స్నాక్స్ను ఒక్కొక్కటిగా కడాయిలో వేసుకోవాలి. వేసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీదనే వీటిని అన్ని వైపులా మంచిగా వేగేటట్టు నూనెలో వేంపుకోవాలి. ముందుగాల మీరు ఒక స్నాక్స్ని వేసుకొని ఒకసారి చూసుకోరి, అది ఎట్లా కాల్చుకుంటే మనకు మంచిగా ఉంటుందని. ఎందుకంటే లోపల కొంచెం ఉడకది. ఒకటి కాల్చుకొని చూస్తే మీకే అర్థమవుతుంది వీటిని ఎట్లా కాల్చుకోవాలని చెప్పి.
ఇక మనకు ఈ snacks మంచిగా వేగినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే. చూసారు కదా snacks అనేటివి ఎంత మంచిగా తయారైనాయో. పైన కరకరలాడుతూ లోపల మంచి మెత్త సాఫ్ట్గా ఉన్నాయి కదా. ఈ స్నాక్స్ను టమాటా సాస్లో కనుక ఇట్లా తింటే టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ స్నాక్స్ని తయారు చేసుకొని చూడుర్రి. మస్తు తొందరగా అవుతాయి, అలకగా అవుతాయి, రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది.